హాయ్ అండి, welcome to my channel. ఈరోజు chukakura నోరు చేదుగా ఉన్నటప్పుడు పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు chukakura అయితే ఇలా వండి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే 2 chukakura కట్టలు అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 4-5 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ముందుగా గిన్నెలోకి ఒక నిమిషం పాటు అయితే నానబెట్టేసి శుభ్రంగా ఇసుకది పోయేంత వరకు 4-5 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. అప్పుడే ఇసుకది తగలదు తిన్నటప్పుడు. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఎల్లిపాయ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత 2 టమాటాలు అయితే కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు మగ్గడానికి సాల్ట్, పసుపు వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఆకుకూర అయితే వేసుకోవాలి. ఆకుకూర వేసుకొని 2 మినిట్స్ తర్వాత ఇవి బాగా మెత్తగా అయితే మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నది, మగ్గిన తర్వాత గరిటతో బాగా మ్యాష్ చేసి ఇప్పుడు మనకి తగినంత కారం అయితే వేసుకోవాలి. బాగా పుల్లగా ఉందనుకుంటే ఇంకా కొద్ది కారం వేసుకుంటే కొద్ది పులుపు తగ్గుతుంది. అంతేనండి, చాలా చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. chukakura అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా, ఆకుకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే చక్కగా తింటారు. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you for watching.